అందరికీ నమస్తే, welcome to KRK Reddy YouTube channel. జనవరి 25వ తారీఖు నందు చిత్తూరు జిల్లా వికోట పూల మార్కెట్లో వివిధ రకాల పూల టాప్ ధరల గురించి తెలుసుకుందాం. సెంట్ ఎల్లో చామంతి కిలో 50 నుంచి 70 రూపాయలు. సెంట్ వైట్ చామంతి కిలో 75 నుంచి 80 రూపాయలు. పూర్ణిమ ఎల్లో చామంతి కిలో 45 నుంచి 70 రూపాయలు. పూర్ణిమ వైట్ చామంతి కిలో 45 నుంచి 75 రూపాయలు. చాక్లెట్ చామంతి కిలో 50 నుంచి 60 రూపాయలు. వైలెట్ చామంతి కిలో 55 నుంచి 60 రూపాయలు. మురాబల్ రోస్ 100 నుంచి 110 రూపాయలు. ఆర్కాసి కిలో 100 నుంచి 120 రూపాయలు. ఎల్లో బంతి కిలో 10 నుంచి 15 రూపాయలు. ఆరెంజ్ బంతి కిలో 10 నుంచి 16 రూపాయలు. ఐశ్వర్య చామంతి కిలో 80 నుంచి 100 రూపాయలు. ప్రతిరోజు వీకోట పూల మార్కెట్ ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.